బృందావన్లోని బాంకే బిహారీ ఆలయం భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధి చెందిన కృష్ణ దేవాలయాల్లో ఒకటి. వేలాది మంది భక్తులు, యాత్రికులు, పర్యాటకులు, లోకల్ వాళ్ళు ఈ చారిత్రాత్మక ఆలయాన్ని ప్రతిరోజు సందర్శిస్తుంటారు. ఈ అద్భుతమైన పవిత్ర ప్రదేశాన్ని సందర్శించకుండా బృందావన్ పర్యటన పూర్తి కాదు. ఖచ్చితంగా బాంకే బిహారీ దేవాలయం బృందావన్లో సందర్శించవలసిన ప్రదేశాల్లో ఒకటి. మధుర శ్రీకృష్ణుని జన్మస్థలంగా పరిగణించబడుతుంది. శ్రీ బాంకే బిహారీ దేవాలయం ఇక్కడికి 15 కిలోమీటర్ల దూరంలో బృందావన్లో ఉంది. ఈ శ్రీకృష్ణ భగవానుడిని దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా భక్తులున్నారు. ఇక్కడికి విదేశాల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు వస్తారు. మీరు శ్రీకృష్ణుని అనేక రూపాల్లో చూసి ఉంటారు. కృష్ణుడి వివిధ రూపాలను వివిధ దేవాలయాల్లో పూజించడం చూశాం. కానీ భారతదేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని మధుర జిల్లాలో బృందావన్లో ఉన్న బాంకే బిహారీ ఆలయం మాత్రం చాలా ప్రత్యేకమైన ఆలయంగా చెప్తారు. ఇక్కడ శ్రీకృష్ణుడు బాల రూపంలో బాంకే బిహారీగా భక్తులకు దర్శనమిస్తాడు. ఈ ఆలయం గురించి కొన్ని ప్రత్యేకమైన రహస్యమైన కథలున్నాయి. వాటి గురించి ఈరోజు మీకు వివరిస్తాను. మధుర శ్రీకృష్ణుని జన్మస్థలం అనే విషయం మనకు తెలుసు. మధురలో ఉన్న ఒక కారాగారంలో శ్రీకృష్ణుడు జన్మించాడని నమ్ముతారు. శ్రీ బాంకే బిహారీ ఆలయం ఈ ఆలయానికి 15 కిలోమీటర్ల దూరంలో బృందావన్లో ఉంది. బృందావన్లో వేల సంఖ్యలో దేవాలయాలు ఉన్నప్పటికీ బాంకే బిహారీ దేవాలయం అత్యంత ప్రముఖమైంది. ప్రతిరోజు వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తారు. పండుగల సందర్భంలో అయితే భక్తుల సంఖ్య లక్షలకు చేరుకుంటుంది. బాంకే బిహారీని చూడడానికి విదేశాల నుంచి కూడా చాలామంది వస్తారు. శ్రీ బాంకే బిహారీ విగ్రహం బృందావన్లోని నిధివన్ అనే ప్రదేశంలో కనిపిస్తుంది. భక్త కవి స్వామి హరిదాస్ కలలో శ్రీకృష్ణుడు దర్శనమిచ్చాడు. ఆ తర్వాత నికుంజ్ అడవిలో బాంకే బిహారీ విగ్రహం కనిపించింది. ఈ విగ్రహం చిక్కటి నలుపు రంగులో ఉంటుంది. సగం స్త్రీగా సగం పురుషునిగా అలంకరిస్తారు. బాంకే బిహారీ కనిపించిన నిధివన్ గురించి చాలా రహస్యమైన విషయాలు కూడా మనకు తెలుసు. ఈ రోజుకి కూడా కృష్ణుడు రాత్రిపూట నిధివన్కి వెళ్ళి రాధతో రాసలీలలు సాగిస్తాడని నమ్ముతారు. దీనివల్ల రాత్రిపూట నిధివన్లో ఉండేందుకు ఎవ్వరినీ అనుమతించరు కూడా. రాత్రిపూట నిధివన్లో ఏ జంతువు లేదా పక్షి కూడా కనిపించదు. ఇక్కడ దేవుడు పిల్లవాడి రూపంలో ఉంటాడట. ఇక అతను తన భక్తుల కోసం దర్శనమిస్తూ ఉంటాడు. దీనికి సంబంధించి అనేక కథనాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. చాలా ఆలయాల్లో తెల్లవారుజామున స్వామివారి మంగళహారతి నిర్వహిస్తారు. దేవుడిని మేల్కొలిపిన తర్వాత ఈ హారతి నిర్వహిస్తారు. కానీ బాంకే బిహారీ ఆలయంలో సంవత్సరానికి ఒకసారి మాత్రమే మంగళహారతి నిర్వహిస్తారు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున భక్తులు బాంకే బిహారీ యొక్క మంగళహారతిని చేస్తారు. బాంకే బిహారీ పాదాలను ప్రతిరోజు భక్తులు చూడలేరు. కృష్ణుడి పాదాలు సంవత్సరానికి ఒకసారి అక్షయ తృతీయ అంటే హరియాళీ తీజ్ రోజునే కనిపిస్తాయి. ఆ సమయంలో బంగారం వెండితో చేసిన భారీ ఊయలలో స్వామి అలా ఊగుతూ దర్శనమిస్తాడు.
బాంకే బిహారీ ఆలయంలోని ప్రధాన ఆకర్షణ సహజంగా కృష్ణ భగవానుడు బంకే బిహారీగా ఉంటాడు. నల్లని ఛాయతో అందమైన దుస్తులు, ఆభరణాలు, సుగంధ పుష్పాలతో అలంకరించబడిన శ్రీకృష్ణుడు అందరికీ ఎంతో ఇష్టమైనవాడు కూడా. పురాణాల ప్రకారం బృందావనంలో దాదాపు 500 సంవత్సరాల క్రితం స్వామి హరిదాస్ అనే భక్తుడు శ్రీకృష్ణుడికి నిజమైన భక్తుడిగా ఇప్పటికీ చెప్పుకుంటారు. బృందావన్ ఆలయం శ్రీకృష్ణుడికి అంకితం చేయబడింది. ఈ ఆలయాన్ని 1864లో నిర్మించారు. ఇది శ్రీ రాధావల్లభ ఆలయానికి సమీపంలో ఉంటుంది. ఇది బృందావన్లోని ప్రసిద్ధ పర్యాటక ప్రదేశం. బాంకే బిహారీ అనేది రెండు వేర్వేరు పదాల నుండి ఉద్భవించింది. అంటే బాంకే బిహారీ ఈ పదాలు కృష్ణుడి విగ్రహాన్ని ప్రతిబింబిస్తాయి. బృందావనం యమునా నది ఒడ్డున ఉంది. బృందావనం గొప్పతనాన్ని చాటి చెప్పే 5000 ఆలయాలు ఇక్కడ ఉండడం ఎంతో గొప్ప విషయం. బృందావనమంతా శ్రీకృష్ణుని నామజపమే వినిపిస్తుంది. ఇక్కడ ప్రతి ఆలయం శ్రీకృష్ణుని జీవిత గాథలతో ముడిపడి ఉంటుంది. ఈ ప్రదేశమంతా శ్రీకృష్ణుడు నడయాడిందే కాబట్టి హిందువుల పవిత్ర స్థలంగా పేరుగాంచింది. ప్రేమ మందిరం దేవాలయ ప్రధాన నిర్మాణం చలువరాతితో తయారై అందంగా కనిపిస్తుంది. ఈ కట్టడం సనాతన ధర్మం యొక్క నిజమైన ప్రతిబింబంగా కనిపిస్తుంది. శ్రీ మహావిష్ణువు 8వ అవతారమైన శ్రీకృష్ణ పరమాత్ముడు ఆడి పాడిన బృందావనంలో అనేక దేవాలయాలున్నాయి. ఆయన తన సోదరుడు బలరాముడితో ఇంకా తన చిన్ననాటి సఖి రాధారాణితో కలిసి ఉన్న దేవాలయాలు కూడా ఉన్నాయి. బంకే బిహారీ దేవాలయం బృందావనంలోని అత్యంత ప్రసిద్ధ దేవాలయాల్లో ఒకటి. ఇక్కడికి ప్రతిరోజు ప్రజలు దర్శనం కోసం వస్తూ ఉంటారు. బృందావన్కు వెళితే ఈ ఆలయాన్ని తప్పక చూడాల్సిందే. ఇక్కడ ఉండే కృష్ణ బలరాం ఆలయాన్ని ఇస్కాన్ దేవాలయం అని కూడా అంటారు. 1975లో నిర్మితమైన ఈ ఆలయం శ్రీకృష్ణుడు ఆయన సోదరుడు బలరాముడికి అంకితం చేయబడింది. 1851లో నిర్మించబడిన శ్రీ రంగ్జీ ఆలయం బృందావనంలోని అతిపెద్ద దేవాలయాల్లో ఒకటి. రంగనాథునికి అంకితం చేయబడింది ఈ శ్రీ రంగ్జీ ఆలయం. ఆలయంలో మీరు ఉత్తర దక్షిణ శైలి నిర్మాణ సౌందర్యాన్ని ఆస్వాదించవచ్చు. బృందావనంలోని ప్రేమ్ మందిర్ దేశంలోని అత్యంత ప్రసిద్ధ పర్యాటక ప్రదేశాల్లో ఒకటి. తెల్లని పాలరాతితో నిర్మితమైన ఈ ఆలయం శ్రీకృష్ణుడికి అంకితం చేయబడింది. ఇక్కడ గోవర్ధన్ పర్వతలీల, శ్రీకృష్ణలీల, ఇంకా కృష్ణుడి బాల్యంలోని అనేక ఇతర విషయాలు చూడొచ్చు. కన్స్క్విలా అద్భుతమైన ఆకర్షణల్లో ఒకటి. ఇది యమునా నది ఒడ్డున ఉంటుంది. దీనిని పురాతన కోట అని, పురాణ ఖిలా అని పిలుస్తారు. ఇది నిజంగా హిందూ ముస్లిం వాస్తు శిల్పం యొక్క అద్భుతమైన కలయిక. మధుర పర్యటనలో ఉన్నప్పుడు దీనిని తప్పక సందర్శించాలి. ఇక నిధివన్ విషయానికి వస్తే ఇక్కడ మరో వింత ఏంటంటే అక్కడ ఉండే స్థానికులు తమ ఇళ్లకు కిటికీలను పెట్టుకోరు. ఒకవేళ కిటికీలు పెట్టుకున్నా వాటిని రాత్రిపూట తెరవనే తెరవరు. ఎందుకంటే శ్రీకృష్ణుడి రాసలీలలను చూడడం మహాపాపంగా భావిస్తారు. ఇక్కడ రాత్రి సమయాల్లో వేణుగానం వినిపిస్తుందని, పట్టీల శబ్దాలు కూడా వినిపిస్తాయని చెప్తారు. నిధివన్ చుట్టూ ఉన్న తోటల్లో పెరిగే వన తులసి చెట్లు చిన్నవిగా కనిపిస్తాయి, కానీ ప్రతి 2 చెట్లు పెనవేసుకుని ఉంటాయి. నిధివన్లో రంగ్ మహల్ అనేది కనిపిస్తుంది. ఇక్కడి ప్రతిరోజు రాత్రి రాధా కన్నయ్య వస్తారని చెబుతారు. రంగ్ మహల్లోని గంధపు చెక్కతో చేసిన మంచం మీద ప్రతిరోజు 7 గంటల లోపు పూలతో అలంకరిస్తారు. ఒక వెండి గ్లాసు నిండా పాలు, స్వీట్లు, తాంబూలం, చీర, గాజులతో పాటు మరికొన్ని అలంకరణ సామగ్రి కూడా అక్కడ ఉంచుతారు. తెల్లవారాక ఆలయ ద్వారం తీస్తే తాంబూలం నమిలి ఉమ్మిన గుర్తులు, పాలు తాగిన ఆనవాళ్లతో పాటు మంచంపై ఉన్న దుప్పట్లు కూడా చెదిరిపోయి ఉంటాయి. చాలా ఏళ్లుగా ఇక్కడ జరుగుతున్న తంతు. ఇక నిధివన్లో విశాఖ కుండ్ అనేది కనిపిస్తుంది. విశాఖ అనే గోపికకు దాహం వేసినప్పుడు శ్రీకృష్ణుడు తన పిల్లన గ్రోవితో చిన్న రంధ్రం చేసి కొలనుని సృష్టించాడు. అలా విశాఖ దాహం తీర్చాడు కృష్ణుడు. అప్పటి నుంచి దీన్ని విశాఖ కుండ్ అని పిలుస్తారు. నిధివన్కు వెళ్లిన వారు రంగమహల్ని, విశాఖ కుండ్ని దర్శించుకుని వస్తారు. ఇక ఇవన్నీ నమ్మని ఎంతోమంది ఈ నిధివన్లో రహస్యాన్ని ఛేదించేందుకు ప్రయత్నించారు. కొందరు నిధివన్లోని చెట్ల వెనక దాక్కుని నిజాన్ని తెలుసుకుందామని ప్రయత్నించారు. కానీ తర్వాత రోజు వారు అక్కడ కనిపించిన దృశ్యాలకు షాక్ తగిలినట్టుగా ఉండిపోయి మెంటల్గా వీక్ అయిపోయేవారని చెప్తారు. కొందరు చూపు మాట కోల్పోయారట. అందుకే నిధివన్ సమీపంలో నివసించే ప్రజలు రాత్రైతే అటువైపు ఉండే కిటికీలు, తలుపులు తెరవరు. ఉత్తరప్రదేశ్లోని మధుర జిల్లాలో బృందావనం ఉంది. ఇక్కడే మన నిధివన్ కూడా ఉంటుంది. మధుర నుంచి బృందావనానికి 15 కిలోమీటర్ల దూరం ఉంటుంది. 26 నిమిషాల ప్రయాణం. ఆలయం ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు తీసి ఉంచుతారు. మధుర నుంచి బృందావన్కు రైలు సదుపాయం బాగానే ఉంటుంది. ఇక్కడకు నేరుగా విమాన సదుపాయం లేదు. దగ్గరలో కేరియా ఎయిర్పోర్ట్ ఉంది. అక్కడి నుంచి రోడ్డు ప్రయాణం ద్వారా బృందావన్ చేరుకోవచ్చు. ఈ నిధివన్ రహస్యం తెలుసుకోవడానికి ఎంతోమంది ఎన్నో ప్రయత్నాలు కూడా చేశారు, కానీ విఫలమయ్యారు. అంతు చిక్కని రహస్యంగా మాత్రమే మిగిలిపోయింది ఈ నిధివన్. కానీ కృష్ణాష్టమి వేడుకలు వస్తే చాలు చాలా అందంగా ముస్తాబవుతుంది. ఈ సమయంలో ఎంతోమంది దేశ విదేశాల భక్తులు వచ్చి రాధాకృష్ణులను దర్శించుకుని తరిస్తారు. ఇవి నిధివన్ గురించి, బృందావన్ గురించిన రహస్యాలు. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.